హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to RK media. ఇప్పుడే అందిన వార్త, 133 కోట్లతో దొరికిన సీఎం, తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఇప్పటికే ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో అరెస్ట్ అయ్యి ఈడీ విచారణ ఎదుర్కొంటుంటే, మరోపక్క మూలిగే నక్క మీద తాటికే పడ్డట్టు ఖలిస్తానీ ఉగ్రవాదుల నుండి 133 కోట్ల రూపాయలు తీసుకున్నారన్న సంచలన ఆరోపణలు తాజాగా వెలుగులోకి వచ్చాయి. సీఎం అరవింద్ కేజ్రీవాల్పై ఖలిస్తానీ గ్రూప్ టెర్రరిస్ట్ గురుపత్వంత్ సింగ్ పన్ను సంచలన ఆరోపణలు చేశారు. 2014 నుంచి 2022 వరకు కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి ఈ గ్రూపు నుంచి 133.54 కోట్ల రూపాయలు ముట్టచెప్పాయని వెల్లడించారు. అరవింద్ కేజ్రీవాల్ తమతో డీల్ కుదుర్చుకున్నారని, 1993 ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్లో దోషి అయిన దేవేందర్ పాల్ సింగ్ బుల్లార్ను రిలీజ్ చేస్తానని కేజ్రీవాల్ హామీ ఇచ్చారని, అలా చేయడం కోసం తమకు డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశారని గురుపత్వ సింగ్ పన్ను సంచలన ఆరోపణలు చేశారు. ఈ మేరకు తాజాగా ఒక వీడియో రిలీజ్ చేసిన ఆయన ఖలిస్తానీ గ్రూప్తో కేజ్రీవాల్కున్న సంబంధాన్ని వెల్లడించారు. అయితే ఖలిస్తానీ గ్రూప్తో కేజ్రీవాల్కి సంబంధం ఉన్నారని వారు ఆరోపించినది మొదటిసారి కాదు. ఇప్పటికే అనేక మార్లు ఆరోపణలు చేసినప్పటికీ ప్రస్తుతం ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో కేజ్రీవాల్ ఈడీ విచారణ ఎదుర్కొంటున్న సమయంలో ఆరోపణలు చేయడం మాత్రం సంచలనంగా మారిందని చెప్తున్నారు. 1993 ఢిల్లీలో జరిగిన బాంబు పేలుడు ఘటనలో 9 మంది చనిపోయారు. ఈ కేసులో ఖలిస్తానీ టెర్రరిస్ట్ దేవేంద్ర పాల్ సింగ్ బుల్లారుకు కోర్టు మరణశిక్ష విధించింది. ఆపై ఆయన మరణశిక్షను యావజ్జీవ ఖైదుగా మార్చింది. దేవేందర్ సింగ్ పాల్ బుల్లార్ 20 ఏళ్లు జైల్లో ఉన్నాడు. అయితే ఆయన్ని విడిపిస్తానని 133 కోట్లు తీసుకున్నారని ఆ గ్రూపుకు సంబంధించి గురుపత్వ సింగ్ పన్ను అయితే సంచలన ఆరోపణలు చేశారు.